గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీ పరిధిలో ప్రస్తుతమున్న 150 డివిజన్లు 300 డివిజన్లకు పెంచిన విషయం తెలిసిందే. అయితే ఈ డివిజన్ల విభజన ప్రక్రియ సరైన పద్ధతిలో జరగలేదని, జనాభా ప్రాతిపదికన కాకుండా ప్రభుత్వం తన ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుందని బీజేపీ నాయకులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో బీజేపీ తరపున నాయకుడు భానుప్రకాష్తో పాటు ఇతర పార్టీ నాయకులు ఈరోజు మల్కాజ్గిరి సర్కిల్ కమిషనర్కు మెమోరాండం అందజేశారు. డివిజన్ల పెంపు విషయంలో అన్యాయం జరిగిందని వారు పేర్కొన్నారు. ముఖ్యంగా మౌలాలి డివిజన్లో సుమారు 60,000 మంది ఓటర్లు ఉన్నప్పటికీ ఆ డివిజన్ను విభజించకుండా వదిలేశారని, అదే సమయంలో కేవలం 40,000 ఓటర్లు మాత్రమే ఉన్న ప్రాంతాల్లో కొత్త డివిజన్లు ఏర్పాటు చేశారని బీజేపీ నేతలు ఆరోపించారు. ఇది ఏ విధమైన ప్రమాణాల ఆధారంగా జరిగిందని ప్రభుత్వాన్ని వారు ప్రశ్నించారు. డివిజన్ల పునర్విభజన ప్రజలకు న్యాయం జరిగేలా జనాభా మరియు ఓటర్ల సంఖ్యను ప్రామాణికంగా తీసుకొని జరగాలని బీజేపీ డిమాండ్ చేసింది. ప్రభుత్వం ఈ అంశాన్ని పునః పరిశీలించి స్పష్టత ఇవ్వాలని, లేని పక్షంలో ప్రజల తరపున పోరాటం కొనసాగిస్తామని పార్టీ నాయకులు హెచ్చరించారు.
జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ. ఖబర్దార్ ఖబర్దార్.
అది ప్రభుత్వం గందరగోళంగా ఆ పార్టీకి అనుకూలంగా చేపట్టినట్టు స్పష్టమవుతా ఉంది. 150 డివిజన్లు 300 డివిజన్లు చేశారు పాలనా సౌలభ్యం దృష్ట్యా. అయినప్పటికీ కొన్ని డివిజన్లలో వాళ్ళకు అనుకూలంగా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి ఈ డివిజన్లు చేపట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఒక డివిజన్ ఏమో 50,000కు మించి 50,000 వరకు ఉంటున్నాయి, కొన్ని డివిజన్లు 15 నుంచి 20,000 వరకు ఉంటాయి. అన్ని డివిజన్లను ఏకరూపంగా యూనిఫామ్గా విభజించాలా, అన్ని కాలనీల నుంచి ప్రజల సంక్షేమం కోసం డివిజన్లను విభజన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.